దుబాయ్లో వరుస భేటీలతో బిజీగా ఉన్నారు సీఎం చంద్రబాబు. దుబాయ్లోని ప్రముఖ రియాల్టీ సంస్థ శోభా గ్రూప్ ఫౌండర్ చైర్మన్ పిఎన్సి మీనన్తో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. రాజధాని అమరావతిలో వంద కోట్ల రూపాయలతో ప్రపంచ స్థాయి గ్రంథాలయ నిర్మాణానికి శోభా గ్రూప్ విరాళం ప్రకటించింది. శోభా గ్రూప్ సంస్థ అమరావతిలో ప్రపంచ స్థాయి స్టేట్ లైబ్రరీ నిర్మించేందుకు ముందుకు రావడంపై ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. వరల్డ్ క్లాస్ లైబ్రరీ ఏర్పాటు చేసేందుకు వంద కోట్ల విరాళం ప్రకటించడంపై శోభా గ్రూప్ను చంద్రబాబు ప్రత్యేకంగా అభినందించారు. పీ ఫోర్ విధానంలో జీరో పోవర్టీకి ప్రభుత్వ పరంగా చేస్తున్నటువంటి ప్రయత్నాలను ఈ భేటీలో చంద్రబాబు వివరించారు. అమరావతి రాజధాని ప్రపంచంలో అత్యుత్తమ నగరంగా నిర్మిస్తున్నట్లు తెలిపిన సీఎం రాజధాని నిర్మాణంలో శోభా రియాల్టీ సంస్థ కూడా భాగస్వామి కావాలని ఆకాంక్షించారు. ఇక దుబాయ్లో భారత రాయబార కార్యాలయం ప్రతినిధులతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ యూఏఈ మధ్య పారిశ్రామిక బంధం బలపడేలా సహకరించాలని ఈ సందర్భంగా వారిని కోరారు Chandrababu. Dubai Indian consul general Satish Kumar Sivan, అబుదాబిలోని Indian embassy deputy chief of mission Amaravati అమర్నాథ్తో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. దుబాయ్ సహా యూఏఈ దేశాల్లోని వివిధ కంపెనీల వివరాలు, ఏపీలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు, ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు అనువుగా ఉంటుందనే అంశాలపై వారితో చర్చించారు. Green energy, technology, quantum computing, అలాగే పెట్రోకెమికల్స్, పోర్టులు, లాజిస్టిక్స్, ఏవియేషన్, ఇండస్ట్రియల్ పార్కులు, రియల్ ఎస్టేట్, డేటా సెంటర్లు, ఆతిథ్య రంగం, ఫుడ్ ప్రాసెసింగ్ రంగాల్లో పెట్టుబడులను ఆకర్షించేలా ఏపీలో వనరులు, అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని ముఖ్యమంత్రి వారికి చెప్పారు. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో సిఐఐతో కలిసి భాగస్వామ్య సదస్సు నిర్వహిస్తున్నామని, యూఏఈలోని వివిధ సంస్థలను ఆ సదస్సుకు ఆహ్వానిస్తున్నామని దుబాయ్లోని భారత ఎంబసీ ప్రతినిధులకు సీఎం తెలిపారు. ప్రధాని మోదీ చొరవ వల్లే దేశంలో చాలా మార్పులు వచ్చాయని, భారత్ను పెద్ద ఎత్తున ఆయన ప్రమోట్ చేస్తున్నారని అన్నారు. రెండు దేశాల మధ్య వాణిజ్యం, పెట్టుబడులు పెరగడానికి ప్రధాని ప్రధాని చేస్తున్నటువంటి కృషే కారణమని ముఖ్యమంత్రి తెలిపారు. అంతకుముందు హైదరాబాద్ నుంచి దుబాయ్కు చేరుకున్న సీఎం చంద్రబాబు నాయుడుకు స్థానిక తెలుగు ప్రజలు విమానాశ్రయానికి వచ్చి ఘనంగా స్వాగతం పలికారు. దుబాయ్లో ఉన్న తెలుగు వారు, ప్రత్యేకించి మహిళలు తెలుగు సాంప్రదాయ దుస్తుల్లో వచ్చి ముఖ్యమంత్రికి పుష్పగుచ్చాలు అందించి స్వాగతం తెలియజేశారు. తనకు స్వాగతం పలకడానికి వచ్చిన వారిని సీఎం ఆప్యాయంగా పలకరించారు.